నమస్కారం, నా పేరు PV Rao, Prajashanti party state coordinator and spokesperson. ఇందాక నేను ఒక వీడియో చూశాను సోషల్ మీడియాలో. ప్రజాశాంతి పార్టీని డ్యామేజ్ చేసే విధంగా కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నట్టు మాకు అర్థమవుతుంది. బాబూమోహన్ గారిని ఆల్రెడీ మేము వరంగల్ MP క్యాండిడేట్గా డిక్లేర్ చేశాము. అదేవిధంగా తెలంగాణ స్టేట్కి ఆయన అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. అలాంటి వ్యక్తిని ఎందుకు మీడియా ఈ విధంగా ప్రచారం చేస్తుందో మాకు అర్థం కావట్లేదు. మా పార్టీ వ్యక్తి బీఆర్ఎస్ తరఫున పోటీ చేస్తున్నారని చెప్పేసి మీడియా ఎట్లా ప్రకటిస్తుంది? మీడియా ఎట్లా ప్రచారం చేస్తుంది? అసలు వీళ్ళకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి? ఒకవేళ బాబూమోహన్ గారు వెళ్ళి మన ప్రెస్ మీట్ పెట్టి చెప్పారా? సో కాబట్టి దయచేసి మీడియా వ్యక్తులకు నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మీరు ఈ విధమైన తప్పుడు ప్రచారం చేయకండి. ప్రజాశాంతి పార్టీ ఇమేజ్ని డ్యామేజ్ చేసే ప్రయత్నం చేయకండి. మీడియా వాళ్ళంటే మాకు చాలా పెద్ద గౌరవము. ఎందుకంటే ప్రజాశాంతి పార్టీ అవసరం చాలా ఉంది ఇప్పుడు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఇవన్నీ అవినీతి పార్టీలు, మీరు అన్నీ చూస్తూ ఉన్నారు. ఈ రెండు పార్టీలు కూడా అవినీతిలో కూరుకుపోయిన పార్టీలు. అలాంటి పార్టీలను తొక్కేసి ప్రజల కోసం నీతివంతమైన పార్టీని డెవలప్ చేయాలనే ఆలోచనతో మా పార్టీ అధ్యక్షుడు డాక్టర్ కేఏ పాల్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. రాత్రి భవాళ్ళు కృషి చేస్తున్నారు. అతను అప్పుడే తెలంగాణలో ఉంటున్నాడు, అప్పుడే ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నాడు. అంటే ఆయన ఎంత ప్రయత్నం చేస్తున్నాడు, ఎంత నిద్రాహారాలు లేకుండా కష్టపడుతున్నారో ఒకసారి ఆలోచించాలి. మీడియా మిత్రులు డబ్బుల కమ్ముడు పోకండి దయచేసి. డబ్బుల కమ్ముడు పోయి ఇలాంటి నెగటివ్ ప్రచారాలు మీరు చేయకండి. బాబూమోహన్ గారు ఇంతవరకు ఎక్కడ కూడా ప్రకటన చేయలేదు, మీరు ఎందుకు ప్రకటిస్తున్నారు? ఇవన్నీ నాకు అర్థం కావట్లేదు. బాబూమోహన్ గారు ఏమైనా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారా? మొన్ననే కదనండి బాబూమోహన్ గారు మేము అధ్యక్షుడిగా ప్రకటించింది. కేఏ పాల్ గారు ఆధ్వర్యంలో ఆయననే కదా ప్రకటించారు. దానికి బాబూమోహన్ గారు 100% యాక్సెప్ట్ చేసి ప్రజాశాంతి పార్టీ డెవలప్మెంట్కి నేను శత విధాల ప్రయత్నం చేస్తాను, రాత్రి భవన్లు కష్టపడి పార్టీని డెవలప్ చేస్తాను, ఈ పార్టీ అవసరం ఉంది, డాక్టర్ కేఏ పాల్ గారు తప్ప ఈ రెండు రాష్ట్రాలను బాగు చేసే శక్తి ఎవరికి లేదు, కాబట్టి ఇలాంటి పార్టీ మనకు అవసరం ఉంది, కాబట్టి మీరందరూ కూడా పార్టీలో చేరండి అని ఎంతోమందికి ఆయన పిలిపించడం జరిగింది.
సో అలాంటి వ్యక్తిని ఎందుకు మీరు ప్రచారం చేస్తున్నారు? ఎందుకు మీరు నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు? దయచేసి ఈ వార్తలు ఎవరు నమ్మకండి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రజాశాంతి పార్టీ స్టేట్ స్పోక్స్ పర్సన్గా మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. కార్యకర్తలందరూ కూడా, ఎందుకంటే చాలామంది కార్యకర్తలు నాకు ఫోన్ చేస్తున్నారు, మీడియా వాళ్ళు నాకు ఫోన్ చేస్తున్నారు, ఏంటి సార్ ఇదేంటి, ఈ వార్త నిజమా అని చెప్పేసి. సో ఇమీడియట్గా అందుకే నేను ఒక ప్రెస్ రిపోర్ట్ పంపాల్సిన అవసరం వచ్చింది కాబట్టి ఈ వీడియో మీకు పంపిస్తున్నాను. Okay, thank you.